ఎక్కడ ఉన్నావు తండ్రి అని పదెల్ల పప్పది వట్టి ఐదెల్ల హారది వట్టి భార్య భర్తలు పూజలు చేస్తున్నారు. వాళ్ళు ఓం నమో శివాయ ఓం నమో శివాయ అని పూజలు చేస్తుంటే ఊగరి గంటలు ఊగుతున్నాయి, మోగరి గంటలు మోగుతున్నాయి, మిన్ను కాపురు కప్పుతున్నది, మిరుగుళ్ళ వర్షం కురుతున్నది. వాళ్ళు పూజలు ఎత్తుంటే ఎండుకొండ కైలాసపతి గురుచున్న శివాల గద్దె తల్ల కిందలైతున్నది. అటువంటి అరే భార్య భర్తల కంటి నీరు ఎండుకొండ కైలాసపతికి మెల్లవందింది. ఇది ఎవరిని కంటి నీరు అని చేతిలో అంజనం వేసి ఏనాడు చూస్తే టీవీల బొమ్మ ఎట్లా కనబడుతుందో అటువంటి భార్య భర్తలు పాడుపడ్డ గుళ్ళకి ఎట్లా కనబడుతున్నారు.
అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా అని దేవుడు ఏనాడు వరచంద్ర వంచన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం అంటే పేరు గల్ల పట్నం అంటే భూచక్రగిరి పట్నాన్ని పరిపాలన చేసే రాజు కీర్చక్రవర్తి. కీర్చక్రవర్తి మహారాజు భార్య కనతల్లి నీలవతి దేవి. తల్లి కడుపు లోపల అమ్మ అని పిలవాడు లేదు, బాప అని పిలవ కొడుకులు లేరా అని నా గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు ఏనాడు వరుసలో అంచనా వేసిందో ఆ తల్లి కడుపు లోపల ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నదయ్యా. ఈ మంటను ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరికడి ఆపాకు పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారి బండారు అంటే కొంతమంది కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు, మక్కల పుట్టింది మేల బండారు, తిరుపతి పుట్టింది తిరణ బండారు, కాసుల పుట్టింది గజమల్ల బండారు. రారాజు మల్లయ్య బొమ్మేడ గల్లవా నీలమ్మ కన్న కొడుకు మంత్రులు మల్లయ్య. జడ్జెట్లాలు దేవదారు కొరలు పెట్టి ఓర్రాడు తురుకల ఓడిచి మొక్కరాడు తురుకల మొక్కించి కైగములు కోసి కందులు చేసి బండిగిరలు బండారు తెచ్చిన రా బాలుడా మల్లయ్య. దేవుడు పుట్టింది బుధారం, పెరిగింది బేస్తారం, ఆదివారం దేవుని లగ్గమా అని నా తండ్రి ఎక్కడో కొడుక రారాజు మల్లయ్య నీ బండారు నాకు పని చేయాలా అని పిరికడి ఆపాకు పట్టిండు, గోడ బండారు పట్టిండు. పిరికడి ఆపాకు పట్టి దండవాడు రో సంగమయ్యవో రామా, దండవాడు రో సంగమయ్యవో రామా, దండవాడు సంగమయ్యా మాయల గల్లవాడో, మంత్రాల గల్లవాడో, యంత్రాల గల్లవాడో, ఎత్తులే గల్లవాడో, బుద్ధులే గల్లవాడో, పిరికడి ఆపాకుడు ఆ దేవుడు పట్టేనా, పిరికడి ఆపాకుడు ఆ దేవుడు పట్టేనా, గోడ బండారు ఆ దేవుడు పట్టేనా. ఏమని మాట రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా.
మందులు మందులే వద్దునా, మాయల మత్తుల మందులే వద్దునా.
ఓ పరాశక్తి.
ఉత్తరాన ఊరిగేరు దచ్చరాన దంటి ఏరు తూర్పున తుంగి ఏరు పౌండల పచ్చి ఏరు ఒకసారి గండి ఏరు కాక పిల్లారు ఏరు కన్న పిల్ల కాలుకోరు గడ్డ పిల్ల కాలుగోరు పుట్టుపోతంగిర రంపూత పిల్లు రెమ్మెర గుట్ట విని గుండి ఏరు కట్టి వీని గండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు పూల పూతంగి ఏరు అడిగడ్డ ఏరు నక్క ఏడుగడ్డ ఏరు నక్క ముసలాని ముచ్చి పక్క పడుతాని పక్క పక్క వారిని రోడ్డు దంచి పూట దంచి ఏడు ముద్దలల్ల కట్టి ఎట్ల పోయే వారికి వారికి అల్లా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతాం మంతగా మంది విద్యాల మందు ఇక్కడ యాపాకురా దేవుడు పట్టేనా దేవుడు కూడా వస్తమున్నాడు తండ్రివాడు జంగమయ్య అంగంగరా లింగానురా కోటి వేల లింగరగల్ల సంకరాన సింక పిల్ల సర్వేశ్వర రూపంగల్లా తండ్రివాడు జంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. హరి చేతులరా దేవుడు పట్టేరా. పుట్టు పుట్టు అంటే బాలమాడు పనులై పుట్టినయ్యా. ఈ తిరిగిపోతే దేవుడే వస్తాడా నా ప్రాణాలు పట్టుకుని పదవాళ్ళు కోరుకుంటుందా అని ఎడమ సంకేతిని ఎడమ టెన్సోలు కుడి సంకేతిని బయట పడి పల్లె ఇక్కడ దూరం చక్కన జంగమయ్యా కట్టుకొని గుళ్ళబేడికి వెళ్ళిపోయి ఇక్కడ లోపల చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన బలం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా? ఎట్లా వస్తాడు? మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, నువ్వు మరవకురా పురహరుడా. ఓరి మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, నువ్వు మరవకురా పురహరుడా. ఓరి సందులు బందులు తిరిగేదానికి సంసారం లెక్కల్లో, మూతలు మూసేదానికి మొగలి మీద జోలెక్కడదో, పరాయి పురుషుల కోరేదానికి మధురంధర్మం ఎక్కడో. హరి రామని ఈశ్వరాన్ని అయ్యని వాడు ఆ తిరిగిలోనో.
హరి రామనేశ్వరాని వాడు హరి తిరుపతి రంగంలో కాళ్ళు అవి తిరుపతి రంగంలో కాళ్ళు దాన ధర్మము చేతులు. తిరుపతి రంగంలో కాళ్ళు అవి తిరుపతి రంగంలో కాళ్ళు. గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా, గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు, భగవంతుడు గుడి ముందర పుట్టిందాట. నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తుంది కావాలా అని గనగన గనగన గంటలు పడుతున్నాడు ఆ జంగమయ్యా.
ఆగో పాడబడ్డ గుడివాడ భార్య భర్తలు పూజలు చేస్తున్నారు. పూజలు ఎత్త సేవలు ఎత్తుంటారే భార్య భర్తలు భగవంతుని వేడుకుంటుంటే గుడి ముందరికి సంగమయ్య వచ్చి గరగర గరగర గంట కొట్టినప్పుడు గంట తపసులు భిన్నవు చేసి ఉండాలి. పట్టిన తపసులు బంగు పెట్టి ఆగో ధనాధనం అంట గుళ్ళకెళ్ళి గుడి ముందరికి వచ్చినది. అయ్యా జంగమయ్య, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది తండ్రి, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా, అరే ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా, అయ్యో నీ మందరావులు ఎక్కడుండే ఓ నాయనా, నీ ఉన్న పూలైనా సంగమయ్యో నీ చిన్న పూల ఎక్కడుండే ఓ నాయనా.
నీది రాజ్యము పేరు చెప్పు ఓ నాయనా, నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా. అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి సీతమ్మ జాడలు దేవడానికి.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ. పాడబడ్డమ్మా నా బిడ్డ, నువ్వు పాటికల్లా తెచ్చినావు నా బిడ్డ. నా బిడ్డ, ఓ బిడ్డ నీలవతిదేవి, పాడుబడ్డ గుళ్ళు పాడు పెట్టిన, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టిన, అత్త ఇంత వచ్చిన మామ ఇంత వచ్చిన, చేసుకున్న భర్త చేసి దెబ్బ కొట్టిండ బిడ్డ.
నన్ను కొడతాడా?
ధనం ఉంటుందో దాచుకోవాలి బిడ్డ, రోగం వచ్చే డాకు చూసుకోవాలి, కష్టం వచ్చినప్పుడు బలవంతో చెప్పుకోవాలి. నీకు ఏం కష్టం ఏం బాధలు వచ్చినాయి, నీ బాధ నాతోటి చెప్పవే నా కన్న బిడ్డ.
జంగమయ్య మాట శివన పెట్టింది ఆడవిల్ల నీలవతి. అయ్యా రాజ్యం అడిగినవు, దేశం అడిగినవు తండ్రి, రోగం వచ్చిన డాక్టర్ చూసుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురితోటి చెప్పుకోవాలి. నన్ను అత్త తిట్టలేదు, మామ తిట్టలేదు, చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొట్టితే నేను రాలేదయ్యా. నేను ఎందుకొరకు వచ్చిందంటే అయ్యా ఇక్కడి దగ్గర ఉన్నది బారాపనడి ఆవిడ దూరాన భూచక్రగిరి పట్టణమేలే నా భర్త కీర్తి చక్రవర్తి రాజు. మరి నా పేరు ఉన్నది నీలావతి దేవి. మాకు అన్ని అనుకూలంగా ఉన్నాయ్యా. గొల్లలు, గోపురాలు, మచ్చలు, మాన్యాలు, ఎండి బంగారం, అటువంటి ఆవులు, గోవులు మాకు అన్ని అనుకూలంగా ఉన్నాయి. 66 రాజ్యాల కథలో ఒక పండితుడు నా భర్త, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి. కానీ ఎన్నుండి ఎందుకయ్యా, ఏ పేరుండి ఎందుకయ్యా అని మాకు అటువంటి గొడ్డు నింద పాడవాడ గొడ్డు నింద ఎన్నేళ్ళు మొయ్యల్లయ్యా. మా గర్భస్థాన పుత్ర సంతానం లేదు. అమ్మని పిలువ వాడి పిలువ లేదు, బాపని పిలువ మా కొడుకు లేడు. కొడుకులు బిడ్డలు లేని జన్మ ఈ జన్మ ఉండేందుకని పిలువని పిలువని మతములకించని ప్రేమలు వర్షించను. ఆ యశములో ఆనందములో పిలిచేడు తొలి పలుకు అమ్మ అమ్మన్న పిలుపుకు ఇక మేము నోసుకోలేదు. మాకు కొడుకులు బిడ్డలు కావాలని బయలుదేరి వచ్చినాం. ఈ గుడిలో పూజలు ఎత్తాడ దిక్కై వచ్చినవా, దీవై వచ్చినవా? మాకు కొడుకుల బిడ్డల ఫలమిస్తున్నావు, గుడికాడికి ఇంటికి పోతాం. లేకపోతే ఇదే గుళ్ళల్లా మా ప్రాణం తీసుకుంటావే జంగమయ్యో.
ప్రాణమల్లా తీసుకుంటావు సంగమయ్యా. అయ్యా పలమోడి అడ్డు తండ్రి ఓ నాయనో, అయ్యా నీకు దండం పెడతానయ్యా సంగమయ్యా.
బిడ్డ రావే కన్నా బిడ్డ నాయి బిడ్డ, ఓ బిడ్డ నీలవతి దేవి, ఫలము లేకుంటే భార్య భర్తల గుడి లోపల చచ్చిపోతాను బిడ్డ. సచ్చి సాధించేదేమున్నది బిడ్డ, బతుకుండి బలసాగి తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే తల్లి సుఖమే మరవన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజులు అమాస, వెన్నెల వెలుగన్నారు బిడ్డ, అమాస చీకటి అన్నారు. ఎన్ని రోజులకు నీ ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకు నీ దిక్కు వల్ల చెత్త కాడి కొరకే. కోట్ల సంపాదన కొంపల్లే ఉంటే గాని కాట్ల వడ్డనాడు కాసుగవ్వని ఎమ్మడి రాదు. లక్షాధికారైన లబణమన్న వ్యక్తి కానీ మెరుగు బంగారం ఎవడి మింగవాడు బిడ్డ. ఓ బిడ్డ, నీ అందన బిడ్డ, నీ కడుపు లోపల ఒక కొడుకు ఒక బిడ్డ, ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టినాక ఒకేళ్ళు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, ఏడేళ్ల పిల్లగాళ్ళ అయినాక నీ చేసుకున్న భర్తకు మరణగండా ఉన్నది బిడ్డ. మరణమైన మంచిదా నా చేతి లోపల చేస్తే పొలం ఓడి కడితే కాదు, లేదంటే వెళ్ళిపోతే బిడ్డ. నీ మధ్యలో ఉన్న మాట చెప్పవమ్మా.
అయ్యా మరి నా కొడుకునిస్తానన్నావు, బిడ్డనిస్తానన్నావు. కొడుకుని కన్నాక బిడ్డని కన్నాక ఏడేళ్ల పిల్లలయ్యినాక నా చేసుకున్న భర్తకు మరణదండమన్నావు తండ్రి. నా భర్త ప్రాణం వెళ్ళిపోతేనే నాయనా, భర్త లేని ఆడదాన్ని నేనైతనా, భర్త లేని ఆడదాన్ని నేనైతనా.
అవునమ్మా,
భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారం అంటారు తండ్రి. ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారు నాన్న. అయ్యా జంగమయ్యా, నాకు ఫలమిత్తనన్నావు కానీ నా భర్త ప్రాణం కోరినవు కాబట్టి తండ్రి, నా భర్త రాడు తండ్రి, నాకు ఫలమోడి గట్టు ఏడేళ్ల పిల్లలైనాక నేనే యమలోకం అత్తగని నా భర్త మాత్రం యమలోకం రాడయ్యా.
అవునమ్మా.
కానీ ఏ ఆడ స్త్రీ అయినా కోరుకునేది ఏంటిదంటే, నేను ఎన్నేళ్ళు భూమి మీద బతుకున్నా నిండముత్తాది సావు సావాలని కోరుకుంటది, కానీ ముండ సావు సావాలని ఏ ఆడి కోరుకోదు.
అట్లెందుకు కోరుకోరంటే ఆడదానికి ఐదో తనానికంటే మిన్న ఏదో కాదు. ఆడదానికి ఐదో తనం అంటే నొష్టికి బొట్టు, సికల పువ్వులు, మెడలోపల మాంగళ్యం, చేతులకు గాజులు, కాళ్ళకు మట్టెలు. ఏ ఆడదైనా కోరుకునేది నేను ఎన్నేళ్ళు భూమి మీద బ్రతుకున్న నా భర్త ఉండంగా నా ప్రాణం పోవాలి, నా ప్రాణం పోతే నా భర్త ఉండంగా ఐదో తరం నాయబడ నా భర్త కన్నా ముంగట నిడదచ్చిపోతే మరి అటువంటి మాత్రం అనగా నేనుండగా నా భర్త ప్రాణం పోతే నా ఐదో తనాన్ని నా భర్త ఎత్తుకపోతాడు. అందుకొరక ఎన్ని రోజులకున్నా నిండ ముత్తాది సావు సావనని కోరుకుంటారు కానీ ముండ సావు సావనని ఏ ఆడది కోరుకోదు. అయ్యా నా భర్త రాడు తండ్రి, నేనే యమలోక వస్తానయ్యా. నా భర్త రాడు తండ్రి, నేనే యమలోక వస్తానయ్యా. యమలోక వస్తానని చేతుల చేసినాని.
ఓ బిడ్డ నీలవతి దేవి, ఎంత అదృష్టమంతులకైతే చేయి బిడ్డ, ఏ జనంలో వేసుకున్న పుణ్యం కావాలి బిడ్డ, నువ్వు ముత్తైసా కోరుకున్న బిడ్డ, నా భర్త రాడు తల్లి నేనే ఎవరో వస్తానని చేతి లోపల చేతిలో బిడ్డ. కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు కిందికి నువ్వు కాకోల కళ్ళు ముయ్యి బిడ్డో నోరు తెరు బిడ్డ. ఒక్కటి బిడ్డ, పొలాలు రెండు బిడ్డ, పట్టు బిడ్డ అని ఏనాడు భగవంతుని కన్న బిడ్డ బిడ్డ ఏనాడు పలమోడి కడతాడు. పలమోడి కట్టి కడుతుడు బిడ్డ చెట్టం కూడా చెట్టాన్ని దెబ్బ కొట్టి ఎండు కొండలో పుట్టిండో.
ఆగో సప్పట్లు కొట్టు అంటే ఎవరు సప్పట్లు కొడతారవ్వా? ఇక సప్పట్లు కొట్టే కాలం సత్తనాశనం అయిపోతుంది. ఇక నిండా బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలింటాంది, ఏ ముసలోడింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంట చాలు. టీ ముంగడ కూర్చున్నట్టయితే ఓ మొగిలి రేకులు ఇస్తారు ఆకులు. ఇక తూర్పుకెళ్ళే రైలు, పరమడికెళ్ళే బస్సు. మిసమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడ కోడలు కొడుకు పెళ్ళం కాకుంటే మంది పిల్లవైతుందా? మనసు మమత మౌన రంగము స్వాతి చినుకులు. అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ ముక్కుపుడుక కార్తీక దీపము. ఇక పైన దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి అందరు సొల్లు ఎక్కుతారు మళ్ళా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు మామిడాకులు మామగారు చిన్ని. ఆగో ఏమన్నంటే సీరియల్ కదబడుతున్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటే ఏమి ఇట్టం. ఆగో
ఆ చెప్పడానికి ఆయన ముచ్చట అనగా రాదు.
వచ్చింది చలికాలం దినము, సపాట్లు కొట్టిన వాళ్ళకి వచ్చింది చలికాలం దినము. దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి ఇటుగోలు గారట అంత బయట గురి కట్టే కీళ్ళ కాడికి ఎల్లుసిపోతే ఈ చేతి ఇటంటారు, ఈ చేతి ఇటంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. ఇక అటు ఇటు ఎక్కడెవ్వరు లేదు చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టకపోతే కరోనా కేసులు మళ్ళా హైదరాబాద్ లో స్టార్ట్ అవుతారట. సప్పట్లు కొట్టిన వాళ్ళకు మళ్ళా కరోనా తయారైతుంది. నా తల్లులారా, పోయానికి సప్పట్లు కొడుతుర్రు కానీ భక్తికి ఎవరన్నా సప్పట్లు కొడుతున్నారా? ఆగో గుడికాడ ఆ తల్లి సంతాన పలవోడి కట్టుకుని భవనాల వేడికి బయలుపోదామా అని భవనాల వేడికి ఎట్లా వస్తున్నారు? భార్య భర్తలేమో ఎట్లా వస్తున్నారు? ఇళ్ళన్నీ మల్లేలు యాడియో ఈ మరిది లావు దావర పడ్డాయో, నా మరిది లావు దావర పడ్డాయో. ఇళ్ళన్నీ మల్లేలు యాడియో ఈ మరిది లావు దావర పడ్డాయో, నా మరిది లావు దావర పడ్డాయో.
అబ్బా, ఈ మన మల్లె తోటకు నీళ్ళు కట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ. అబ్బా వదినే, ఈ మన మల్లె తోటకు నీళ్ళు కట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
వెయ్యన్ని గీతాలు యాడియో ఈ మరిది లావు గీతలు పడ్డాయో, నా మరిది లావు గీతలు పడ్డాయో. వెయ్యన్ని గీతాలు యాడియో ఈ మరిది లావు గీతలు పడ్డాయో, నా మరిది లావు గీతలు పడ్డాయో.
ఈ రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిట్టుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మండలమ్మ. వదినే, ఈ రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిట్టుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ. ఇలాంటి రేవుల్లో నిలుతున్నావో వదినే, నీకెన్ని నెల్లాయేనమ్మా వదినమ్మ, నీకెన్ని నెల్లాయే.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట 9 గడియలోయి నా మరిది గుంట 9 గడియలోయి. ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట 9 గడియలోయి నా మరిది గంట 9 గడియలోయి. బాలుడు పుట్టిండాని బ్రాహ్మణుల పిలిపించి బాలుడికి బలవడిగా రోయి నా మరిది బాలుడికి బలవడిగా రోయి.
ఏయ్!
ఆ బాలుడికి బలవడిగా రోయి నా మరిది బాలుడికి బలవడిగా రోయి.
సూర్యజ్ఞానం ఉంది, చంద్రజ్ఞానం ఉంది, సవలోకమేలేటి సారంగూడని పిలవారమ్మా, అమ్మ సారంగూడని పిలవారమ్మా. సారంగూడని పిలవారమ్మా.
బర్రెనమ్మ సారంగూడని పిలవారమ్మా. భార్య భర్తలు సంబరపడకుండా భవనాల ముందుగా చిరి. అమ్మా దాసి
ఓ
ఏ లంజ పాడు మైకిల్ దిగిన
రంజరాని.
ఏమొక నా పేరు లజరాని, నా పేరు సంధ్యారాణి అంటారు.
అయ్యో గదే సెల్లే సంజరాని పిలవబోతేనే లంజరాని సెల్లె. ఏం చేస్తావు సెల్లే? ఏం చేస్తానవే?
ఏం చెప్తానంటావు? నేనా ఏం చెప్తారా? ఇంత పనే లేదా అనే
ఏం పని చేస్తారా? నీ పని పాడవాడా?
ఇంకెనక బెండు పెట్టుకుంటారా?
అయ్యో బెండైనా పెట్టుకుంటానా? బెండు పాడవాడా?
ఎండ పెట్టుకుంటారా అంటావు. ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏమర్థమే?
ఎండాకాలం కేసీఆర్ నల్ల పాడవాడ చిన్నగా వచ్చింది. ఈ పుత్తంత నీళ్ళు సరిపోతే అని జర హెల్ప్ చేసిన, ఎండాకాలం హెల్ప్ చేసిన.
ఎండాకాలం హెల్ప్ చేసుకున్నావు.
ఇక ఇప్పుడు వానకాలం నా నీళ్ళు పట్టుకున్నా సరిపోతాయి. ఇక మా ఇంటి నీళ్ళు అన్ని మందిలో విని పోతాయి. మందిలో విని పోతాయంటే ఏంటి లంజముండా, మాకు నల్ల తక్కువ వస్తుంది, నీకు ఎక్కువ వస్తుంది, మీ ఇంటి నీళ్ళు మా ఇంటి వస్తాయి అని మా ఇంట్లో బుర్ర అవుతుంది అన్నారు. అంటే లొలి పెడతా అంటే మావాడు నల్ల పట్టుకరా నల్ల పట్టుకరా అంటే ఆయన సొమ్ములు తెస్తాడు, అది మర్చిపోతాడు,
అదేంటి నల్ల మర్చిపోతాడా?
నల్ల మర్చిపోతాడు. ఇక వింటాడు ఏంపా వీడికి ఇట్లా చేయవచ్చే వీళ్ళతోటి నాకు ఎవరండి అని ఓ మక్కలున్న బెండు చూసి మంచిగా నానబెట్టి బిర్రగా బిగించిన.
అదే పెట్టుకోండు, సాయంత్రం పెట్టుకోండి పంటే నేను మందిరికి ఇట్లా చెల్లె.
ఎందుకంటే ఈ చీకలో పెట్టుకోవద్దా అంటే ఎగురం ఉండద్దా? ఎగురం ఉండద్దే.
ఎగురం ఉండద్దు అంటున్నావా? చెల్లె నీకేమన్నా రంగున్నదా అని?
అయ్యింది మన దొర మన దొరసాని అట్లా అట్లా వస్తారు రాయే.
ఎవరు ఆటోలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు వాళ్ళేనా?
వాళ్ళు వాళ్ళే.
చెల్లె మరి పోదాంపా.
ఓ.
సరే పర్వాలేదా అని ఏడేడు మేడలనయ్యా. ఆ ఏడు ఏడు మేడల కలికలి ఏడు మిద్దలకెళ్ళి ఏడు రపరంగి దాసులు చూడవయ్యా. దొర దొరసాని వేడి వై పాదాలు కడిగి పైన తల్లుకుంటామన్నదమ్మా.